దళిత బహుజన ఫ్రంట్ కాకినాడ జిల్లా కార్యదర్శి సభ్యురాలు సలీం అక్తర్ ఆధ్వర్యంలో కాకినాడ నాగమల్లి జంక్షన్ వద్ద గల సన్ రైజ్ రెస్టారెంట్ వద్ద ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంజాన్ విందుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న దళిత బహుజన front national coordinator T Chengalrao, Latif Khan, Saleem Akhtar మాట్లాడుతూ దయ, ప్రేమ, అనురాగం, కరుణ, ప్రేమతో నిండిన రంజాన్ మాసంలో అందరికీ మంచి జరగాలని ఆ మహమ్మద్ ప్రవక్త తెలియజేశారని, ఈ రంజాన్ మాసంలో నిండు ఆరోగ్యంతో అందరూ ఉండాలని, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రంజాన్ మాసంలో పాల్గొనాలని అన్నారు. పేదవాడి ఆకలి దప్పికలు ఎలా ఉంటాయో ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని, శాంతియుతంగా మానవ జీవనం సాగాలని మహమ్మద్ ప్రవక్త యొక్క ఆలోచనని తెలిపారు. ఈరోజు ఇఫ్తార్ విందుకు హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని, తన జీవితకాలం క్రమం తప్పకుండా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఉన్నంతలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. అనంతరం మత్స్యకార నాయకుడు సూరాడ చిన్నారావు, దళిత బహుజన నాయకులు ఎం అన్నవరం మాట్లాడారు. ఈ విందు కార్యక్రమంలో పలువురు ముస్లిం సోదరులు, సోదరీమణులు సుమారు 200 మంది పాల్గొన్నారు.
రండి రండి, ఇలా వచ్చి ఆయన చేతుల మీద అటు అటు.
ఇలా ఇలా ఇలాగ.
ఇదిగోండి, కెమెరా ఇక్కడ ఉంది.
అస్సలాము అలైకుం. ఈ కార్యక్రమానికి సలీమా అఖ్తర్ గారి పిలుపు మీద వచ్చి ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చిన చెంగల్రావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, రంజాన్ శుభాకాంక్షలు. ఇప్పుడు వచ్చిన మిత్రులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రంజాన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మహమ్మద్ ప్రవక్త గారు పేదల యొక్క ఆకలి దప్పికలు ఎలా ఉంటాయో అందరికీ రుచి తెలియడానికి కోసం రంజాన్ యొక్క ఉపవాసాలు ప్రతి ఒక్కళ్ళు యథావిధిగా చేయాలని ఫరజ్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే వాడి యొక్క ఆకలి, పేదవాడి యొక్క ఆకలి ప్రతి ఒక్కడికి తెలియజేయడానికి కోసమే రంజాన్ నెల ఉపయోగం జరిగింది. దానికి వీడి తెల్లవారుజామున లేచి ఉపవాస దీక్ష చేస్తున్న వాళ్ళందరికీ దగ్గర దగ్గర ఒక 50-60 మందికి ప్రతిరోజు తెల్లవారుజామున లేచి సహరీ యొక్క ఇంతజాం చేయడం జరిగింది. వారికి మా మసీద్ తరపున, ఇక్కడ వచ్చిన పెద్దలందరి తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ
రంజాన్ రోజాల సందర్భంగా ఈరోజు సలీమా అఖ్తర్ గారు ఇఫ్తార్ విందుని కాకినాడలో ఏర్పాటు చేశారు. ఈ విందుకి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మొదటగా ఆమెకు నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అంటే రంజాన్ యొక్క విశిష్టతను, మరి ఆ రంజాన్ ఎంత మంచిదో ఎంత గొప్పదో కూడా ఆ విషయాలు ప్రవక్త గారు చెప్పారు. జాలి, దయ, కరుణ, కోపాన్ని తగ్గించుకోవడం, ఎదుటివాడికి సహాయపడడం, ఇట్లాంటి ఎన్నో ఎన్నో మంచి అంశాలు మహమ్మద్ ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఆ మహమ్మద్ ప్రవక్త తెలియజేసిన అంశాలు ఈరోజు అందరికీ ఆచరణీయంగా ఉన్నాయి, అనుసరణీయం కూడా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. మహమ్మద్ ప్రవక్త యొక్క సందేశాన్ని ఈ రంజాన్ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ గుండెల్లోని మనసుల్లో పెట్టుకొని దాన్ని అనుసరించడానికి మరి ప్రతి ఒక్కరూ పూనుకోవాలని, అలాగే రంజాన్ యొక్క విశిష్టతను మనసులో పెట్టుకొని మరి భారతీయులందరూ కూడా ఒకే జాతిగాను ఒకే మతంగాను కొనసాగాలి. మతాలు వేరైనప్పుడు కూడా భారత రాజ్యాంగం లాంటి ఒక అద్భుతమైన రాజ్యాంగం పరంగా మనం అందరం కూడా ఒకే తాటిపైన మనం ఉండడం జరిగింది. భవిష్యత్తు లోపల హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, బుద్ధులు కానీ వీళ్ళందరూ కూడా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ సర్వమత సమానత్వాన్ని చాటుకుంటూ మనం ఐకమత్యంగా కలిసి ఉండేందుకు రంజాన్ ఎంతో ఉపకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.